ఈ రెండు డ్రెస్సులు ఆర్డర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి అవి ఎలా ఉన్నాయో ఏంటో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇదైతే పైట్ వచ్చింది ఫ్రెండ్స్, చున్నీ కూడా వచ్చింది. చాలా సూపర్గా ఉంది, నాకైతే భలే నచ్చింది. ఈ డ్రెస్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. ఎట్లా తీయాలి నేనైతే చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఒక డ్రెస్ తీసుకున్నాను. ఇదైతే తక్కువ రేటే ఫ్రెండ్స్, బాగుంది, క్లాత్ బాగుంది, చాలా బాగుంది. ఉండండి ఫ్రెండ్స్, ఇంకొక డ్రెస్ చూపిస్తాను. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్.
మాట అలా చేసుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇంకొక డ్రెస్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను.
ఇదో ఇదో
ఇదైతే బ్లాక్ అనమాట. నేను కోరుకున్న కలరే వచ్చింది. దీనికి కూడా చున్నీ వచ్చింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా కావాలంటే మీషోలో తీసుకోండి, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే
భుజాన్ని వేసుకో, భుజాన్ని.
అది నీకు పొడుగు.
ఈ డ్రెస్ అయితే బుక్ చేశాను, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే మీషోలో తీసుకోండి.
ఇదిగో ఈడ భలే ఉందిరా. నీకు ఇది భలే ఉన్నది.
ఎంత బాగుందంటే బాలే ఉంది ఫ్రెండ్స్. నేను అనుకున్నంటే వచ్చింది. Thank you Meesho, thank you so much friends. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ డ్రెస్సులు అయితే. నాకు నా రెండు డ్రెస్సులు నాకు చాలా బాగా నచ్చాయి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. Bye friends.